Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము సామెతలు నాలుగో అధ్యాయము ఇరవై వచనము. నా కుమారుడా, నా మాటలు ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నా కుమారుడా నా మాటలను ఆలకింపుము అని. ఎక్కడ దేవుని యొక్క మాటలు మరి మనకి వినపడుతూ ఉంటాయండి? దేవుని యొక్క మందిరాల్లో. దేవుని యొక్క మందిరానికి వెళ్ళి ఆయన యొక్క మాటలను ఆలకించాలని, అలాగే ఆయన యొక్క వాక్యానికి మన యొక్క చెవులు వినే విధంగా ఉంచాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. దేవుని మందిరానికి వెళ్తున్న మనము పాటల ద్వారా ఆయన మనము మహింపరుస్తూ ఉన్నాము. అయితే వాక్యము దేవుడు మనతో మాట్లాడే మాటలు. ఎందుకంటే పాటలు మరి ఆయన్ని స్తుతించడానికి మనం పాడుతూ ఉన్నాం, కానీ వాక్యం ద్వారా దేవుడు ప్రతి ఒక్క హృదయంతో ఆయన మాట్లాడే గొప్ప మాటలు. మరి ఈ యొక్క మాటలు ఎవరి కోసమండి? మన కోసమే. మనము ఏ రీతిగా జీవించాలి, మన యొక్క ప్రవర్తన ఏ రీతిగా ఉంది, ఈ లోకంలో మనము ఏ విధంగా ఉండాలి అనే విషయాల్ని దేవుడు ఆ రోజు మనతో మాట్లాడటానికి ఆ యొక్క మందిరంలో ఆయన నివసించేవాడిగా ఉన్నాడు. మరి నాతో ఏం మాట్లాడుతున్నాడు ఈరోజు దేవుడు, నాతో ఏం మాట్లాడటానికి మరి నన్ను ఈ మందిరానికి నడిపించాడు అని మనం ఆసక్తిగా ఆయన యొక్క మాటలపై మనం విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు తప్పకుండా మరి నీ ప్రతి సమస్యను బట్టి నువ్వు ఏం అడుగుతున్నావో దానిని బట్టి ఆయన నీతో మాట్లాడేవాడిగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ అందుకనే అంటున్నాడు కదా, మాటలను ఆలకించండి, అలాగే నా యొక్క వాక్యానికి మీ యొక్క చెవిని యొగ్గమని దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క మందిరానికి వెళ్తున్న మనము ఆయన నాతో ఏం మాట్లాడతాడు, నా పట్ల ఆయన యొక్క కృప ఏ రీతిగా ఉంది, మరి ఈరోజు నాతో ఏం మాట్లాడాలని దేవుడు ఇష్టపడుతున్నాడని మనం ఆసక్తిగా ఆయన యొక్క మందిరానికి వెళ్ళి మనము ఆయన యొక్క వాక్యాన్ని వినటానికి మన మనము మరి ఆసక్తిని కనపరిచినట్లయితే దేవుడు ఈరోజు మనతోనే మాట్లాడనై ఉన్నాడు. మరి ఆయన యొక్క మందిరానికి వెళ్ళి ఆయన యొక్క వాక్యాన్ని విని మన యొక్క జీవితాలలో ఆనందాన్ని, సంతోషాన్ని పొందుకుందామా? ఈ వాక్యము దేవుడు మీ హృదయాల్లో ఫలింపచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, నీ పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నిజమే తండ్రి, మాతో మాట్లాడే గొప్ప దేవుడు నీవే తండ్రి నాయన. వాక్య రూపంగా మాతో మాట్లాడుతూ ఉన్నావు ప్రభు నాయన. అయ్యా నాయన, నీ దైవజనుల ద్వారా అందిస్తున్న ఈ యొక్క వాక్యం తండ్రి మేము విని అయ్యా గ్రహించే హృదయాన్ని, వినే చెవుల్ని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ వాక్యము తండ్రి విన్న మేము తండ్రి నాయన మాతో నువ్వేం మాట్లాడుతున్నావని నాయన మేము ఆసక్తి కలిగి నాయన విని అయ్యా మా యొక్క హృదయాల్లో మార్పును మేము కలిగి జీవించే కృపని భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసునామమున అడిగి వేడుకున్నామా పరమ తండ్రి, ఆమేన్.